హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏంటి ఈ వ్లాగ్ అని చూస్తున్నారా? సో ఇది వచ్చేసి కాలకూరు టెంపుల్లో కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే చేయిస్తారు. సో చాలా మంది వచ్చారండి జనం అయితే. సో ఎవ్రీ ఇయర్ చేయిస్తారనమాట. సో మా అమ్మ అయితే ఈ ఇయర్ వెళ్ళింది. చాలా బాగా జరిగింది పూజ అయితే, మంచిగా చేయించారు. సో ఇంతమంది జనం వస్తారని అస్సలు అనుకోలేదు నేను. అస్సలు ఖాళీ లేదు. ఫుల్ వీడియో చూడాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. పూజ అయితే చాలా బాగా చేశారు. అండ్ మనకి వాళ్ళు అన్నవరంలో ఎలా అయితే ఇస్తారో అది కాయిన్ ఇంకా ప్రసాదం, అన్నవరం ప్రసాదం కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకా మనం ఏం చేయాలంటే పూజకు కావాల్సినవి, వ్రతానికి ఏమైతే కావాలో అవి తీసుకెళ్తే సరిపోతుంది. అరటిపళ్ళు, వక్కలు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయలు అవి తీసుకెళ్తే సరిపోతుంది అనమాట. పూజ అంతా వాళ్ళే చేయిస్తారు. మొత్తం పసుపు, కుంకుమ, ఆయిల్ అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. సో పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. వ్రతం చేయడమే కాదు, చూడడం కూడా చాలా మంచిదంట. సో ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. చాలా బాగా జరిగింది. ఇంతమంది జనం వస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.